Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. అయితే వాటిలో ఉన్న ప్రయోజనాలు మనకు తెలియక వాటిని పిచ్చి మొక్కలుగా భావిస్తాం. అయితే ఇప్పుడు చెప్పే ఈ మొక్క tippa teega. ఇది తీగ కింద పాకుతూ పెరుగుతుంది. ఈ ఆకులో ఎన్నో ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఈ ఆకు, ఈ కాండము, అలాగే వేర్లలో కూడా ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఆయుర్వేద మందులలో ఎక్కువగా తిప్పతీగను వాడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మారిన పరిస్థితుల దృష్ట్యా తిప్పతీగ చాలా ప్రాచుర్యం పొందింది. తిప్పతీగను వాడటం వలన ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. దీనిలో పోషక పదార్థాలు ఎక్కువగానే ఉంటాయి. అలాగే స్టెరాయిడ్స్, కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. తిప్పతీగలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అయితే ఈ తిప్పతీగను వాడినప్పుడు ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించి వాడితే చాలా మంచిది. ఆయుర్వేద వైద్యంలో తిప్పతీగను రోగ నిరోధక శక్తిని పెంచడానికి వాడతారు. తిప్పతీగలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేస్తాయి. శరీరంలో కణాలు దెబ్బతినకుండా ఉండటానికి తిప్పతీగ చాలా బాగా సహాయం చేస్తుంది. ఎన్నో అనారోగ్య సమస్యలను తరిమి కొట్టడానికి చక్కగా ఉపయోగపడుతుంది. సీజనల్ వ్యాధులు, విష జ్వరాలు, డెంగ్యూ, మలేరియా వంటి సమస్యలను తగ్గించడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. తిప్పతీగ ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలను తగ్గిస్తుంది. చాలామంది మానసిక ఒత్తిడితో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు తిప్పతీగ తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఆందోళన తగ్గుతుంది. అలాగే మానసికంగా ఒత్తిడి కూడా తొలగిపోతుంది. జ్ఞాపక శక్తిని పెంచుకోవడానికి కూడా తిప్పతీగ బాగా ఉపయోగపడుతుంది. జీర్ణ వ్యవస్థ మెరుగుదలకు సహాయపడుతుంది. అజీర్ణ సమస్యతో బాధపడేవారు తిప్పతీగతో తయారు చేసిన ఔషధాలను వాడితే మంచి ప్రయోజనం కనపడుతుంది. డయాబెటీస్ ఉన్నవారికి కూడా మంచి ప్రయోజనాన్ని కనపడుతుంది. ముఖ్యంగా టైప్ 2 డయాబెటీస్ తొలగించడానికి అంటే నియంత్రించడానికి చాలా బాగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచుతుంది. తిప్పతీగలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వారికి మంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే ఆర్థరైటిస్ వంటి నొప్పులతో బాధపడే వారికి కూడా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది. కంటి చూపును మెరుగుపరచడానికి కూడా సహాయపడుతుంది. తిప్పతీగలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. వృద్ధాప్య ఛాయలు రాకుండా చేస్తుంది. రక్తాన్ని ప్యూరిఫై చేయడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ తొలగిస్తుంది. లివర్ సమస్యలను కూడా తొలగిస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన జ్ఞాపక శక్తిని మెరుగుపరచడమే కాకుండా ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. డార్క్ స్పాట్స్, పింపుల్స్ వంటి వాటిని తొలగించడానికి ఈ తిప్పతీగ ఆకుల పేస్ట్ రాస్తే సరిపోతుంది. తిప్పతీగ ఎలా తీసుకోవాలి అనే విషయానికి వస్తే 2 ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఉదయం పరగడుపున ఈ విధంగా తాగితే సరిపోతుంది. దీనిలో తేనె కలుపుకొని తాగవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఈ తిప్ప తీగను వాడే ముందు ఒక్కసారి ఆయుర్వేద వైద్య నిపుణుడిని సంప్రదించి వాడితే మంచిది. మన ఇంటి చుట్టుపక్కల చాలా రకాల మొక్కలు ఉంటాయి. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను దాగి ఉంటాయి. అయితే వాటి గురించి మనకు తెలియక ఏవో పిచ్చి మొక్కలుగా భావిస్తూ ఉంటాం. చూసారుగా ఫ్రెండ్స్, తిప్పతీగను ఉపయోగించి ఇప్పుడు చెప్పిన సమస్యల నుంచి బయటపడండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.